నమస్కారాలు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టుకు వెళ్ళి కొంతమంది శాసనసభ్యుల్ని అనర్హత వేటు వేపించాలని చెప్పని ఓ ప్రచారము అయిపోయింది, వాళ్ళ పదవులు రద్దు అవుతున్నాయి, ఉప ఎన్నికలు వస్తున్నాయని చెప్పని పగటి కలలు కన్నటువంటి వాళ్ళు, వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరినట్టుగా పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు సుమారు అరవై మంది వరకు ఈ పది సంవత్సరాలు ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను, జెడ్పీ చైర్మన్లను, అనేక వందల జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను చేర్చుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసినటువంటి వాళ్ళు, ఏకంగా పార్టీలకు పార్టీలను మేము శాసనసభలో శాసనమండలిలో విలీనం చేసుకున్నామని గొప్ప చెప్పిన వాళ్ళు, ఆనాడు స్పీకర్కి అధికారం ఉంటుందని చెప్పని డంకా బజాయించి చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ విధానం నచ్చక వాళ్ళ పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి వారి శాసనసభ్యత్వం రద్దు చేపిస్తామని, వాళ్ళ శాసనసభ్యత్వం రద్దు అయిపోయిన ఉప ఎన్నికలకే మీ సిద్ధమని ఏదైతే ప్రచారాలు చేసినటువంటి వాళ్ళకి ఈరోజు మేము మొదటి చేస్తున్నాం, మాకు న్యాయస్థానాలంటే గౌరవం ఉంది, న్యాయస్థానాలు గౌరవిస్తూ ముందుకు పోతామని. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు కూడా శాసనసభ్యులకు సంబంధించినటువంటి ఇప్పుడే వార్తలు వింటున్నారు. మూడు మాసాల్లో స్పీకర్ గారు ఈ అంశాన్ని తేల్చండి అని చెప్పని తీర్పు వచ్చినట్టు, వాళ్ళేమో ఈ శాసనసభ్యత్వాలు రద్దు చేయమని మేము వెళ్ళినా రద్దు అవుతుందని చెప్పని దుష్ప్రచారం చేశారు. సుప్రీంకోర్టు ఈరోజు ఏమి అభిప్రాయపడ్డది? ఇది స్పీకర్ గారి పరిధిలో ఉంటుంది, మూడు మాసాల్లో తేల్చమని చెప్పండి. సరే, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను మా సూచన, సలహా, సజెషన్ ఏదైతే ఉందో ఆ తీర్పు మా శాసనసభకు సంబంధించిన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు నిర్ణయం తీసుకుంటారు చెప్పని భావన వ్యక్తం చేస్తున్నాను. ఇక్కడ నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఆ రోజు స్పీకర్ గారికి విశేష అధికారులు నేను చెప్పని మీరు ఏదైతే అరవై మందిని తీసుకున్నప్పుడు నిర్ణయం ఏ విధంగా జరిగిందో, ఇప్పుడు కూడా స్పీకర్ గారి విచక్షణ అధికారానికి, స్పీకర్ గారి నిర్ణయానికి వదిలేద్దామంటే ఈరోజు నానా రకాలుగా యాగ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఏమంటారు అంటున్నారు. మళ్ళీ ఎక్కడికి వచ్చింది బాల్? స్పీకర్ గారి అధికారాన్ని ప్రకారమే జరగాలని చెప్పని సుప్రీంకోర్టు కూడా అభిప్రాయపడ్డది. కాబట్టి ఈరోజు మేము మొదటి నుంచి చెప్పింది నిజమైందనే మాట చెప్పడానికి కోసం ఈ సందర్భంగా ప్రయత్నం చేస్తూ, ఈరోజు ఈర్ష్యాభావంతో ఇక్కడ కేటీఆర్ కానీ, అటు హరీష్ రావు కానీ, అటు కవిత గారు కానీ రకరకాల యాగి రోజు ఈ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచి ప్రభుత్వం పడిపోతుంది, కూలిపోతుంది, కాలిపోతుంది, ఇంకెక్కడి ప్రభుత్వం అన్నారు. పంతొమ్మిది మాసాలైంది, ఇరవై మాసాలకు అడుగు పెడుతుంది. ఐక్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ముందుకు పోతుంటే ఈరోజు కావాలని చేసేటువంటి దుష్ప్రచారం తప్ప మరొకటి కాదన్నమాట. ఆడ తల్లు ఆర్టీసీ బస్సు ప్రయాణం మొదలుపెట్టిన రోజు కేటీఆర్ గారు మహిళా తల్లుల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ మాటలు నేను మళ్ళీ చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ రెండు వందల కోట్ల జీరో టికెట్ ప్రయాణాలు పూర్తి కాబట్టి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రభుత్వం వారి తరఫున ఆర్టీసీకి చెల్లించింది. ఇప్పుడేమంటావు కేటీఆర్ అంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు మహిళా తల్లులకు క్షమాపణ చెప్పంటు ఇంత చక్కటి స్కీమ్ అభినందించకుండా ఆర్టీసీ బస్సు ప్రయాణం చేస్తున్నటువంటి మహిళా తల్లులు కించపరిచే విధంగా మాట్లాడిన మాటలు కానీ, ఈరోజు రైతులు రుణమాఫీ చేసినాం ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు రెండు ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు, ఐదు వందలకే సిలిండర్ ఇస్తున్నాం. గృహజ్యోతి రెండు వందల యూనిట్లు కరెంటు కాల్చుకున్నట్టు ఉచితంగా ఇస్తా ఉన్నాం. అరే మీ పదేళ్ల డబుల్ బెడ్రూమ్లను ఊరించి ఏ ఊర్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేరు. మేము ఒక సవాల్ విసిరినాం ఆయన రెండు ఎలక్షన్లుగా నా ఎలక్షన్ కానీ, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపిస్తే మేము ఓటు అడగం, డబుల్ బెడ్రూమ్ లేని ఊరు చూపిస్తే మీరు ఓటు అడుకుంటుంటారంటే ఆ సవాల్ ముందుకు రాలే. ఈరోజు ఆనాటి ఇందిరమ్మ ఇల్లే మళ్ళీ ఇప్పుడు పదేళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాకనే ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారు సర్కార్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఆ పదేళ్లలో పది కార్డులు ఇవ్వలే రేషన్ కార్డు, ఆ పదేళ్లలో పది రేషన్ కార్డులు ఇవ్వాలి పేదల కోసం. నిధులు నీళ్లు నియామకం అధికారులకు వచ్చి సంక్షేమాన్ని మర్చినారు, ఏటీఎం మార్చుకున్నారు, వాళ్ళు ఆర్థికంగా లబ్ధి పొందిరు తప్ప. ఈరోజు మేము వచ్చిన తర్వాత ఎన్ని రేషన్ కార్డులు ఇస్తున్నాం చూడండి. రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చింది. రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చిన పెళ్ళే కొత్త కోడలు ఇంటికి వస్తే ఆ కోడలు రేషన్ కార్డు లేదు. ఓ సంవత్సరం రెండేళ్లకు మనోడు మనోడు స్థాల పేరు నాలుగో తరగతి చదువుతున్నారు కొందరైతే. అంటే ఈరోజు సన్న బియ్యాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేసుకుంటూ ముందుకు పోతున్న సందర్భం, పేదలు దానికి తేడా లేకుండా ఓ పోయి బీజేపీ ఓ మా మోడీ పెట్ట పెట్టాలని చెప్పుకొని బీర్ల షాపులు పోయి మాట్లాడుతున్న సందర్భం. మాకు కూడా ప్రధానమంత్రి మోడీ గారు అంటే గౌరవం ఉంది, కానీ మీ గుజరాత్లో ఎందుకు సన్న బియ్యం వేస్తలేవండి, పక్కన మహారాష్ట్ర ఎందుకు సన్న బియ్యం వేస్తలేరు? ఈరోజు మీరు ఎంపీగా గెలిచినటువంటి కాశీ ఉత్తరప్రదేశ్లో ఉంది, ఎందుకు ఉత్తరప్రదేశ్లో మినిస్టర్లు సన్నబియ్యం? ఎక్కడ సన్నబియ్యం? కేవలం రేవంత్ రెడ్డి గారి ఆలోచన, తూకుమరెడ్డి గారి ఆలోచన. ఈరోజు ఈ విధంగా అంటే ఎక్క ఖర్చు వేసుకోవడం, ఏ ఏ కార్యక్రమం చేసి బాధ అని చెప్పని చెప్పి ఇంకా ప్రజలు మీ మాటలు నమ్మరు. బీజేపీ బీఆర్ఎస్ రెండు పదేళ్లలో తెలంగాణ ఏ విధంగా నెట్టి వెనక్కి నెట్టివేసింది అనేది, నిధులు నీళ్లు నియామకం అధికారులకు వచ్చి ఉద్యోగాలు ఇవ్వని సందర్భం. మీరైతే ఈరోజు దేశంలోని ఏ రాష్ట్రంలో మొదటి సంవత్సరంలో అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినట్టు చరిత్ర లేదు. నిరుద్యోగులకు అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర లేదు అంటున్నాం.
ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజలను అభివృద్ధిలోకి తీసుకుపోయేటువంటి ప్రభుత్వం. ఈరోజు విమర్శలు మానాలండి. ఈరోజు హిస్టారికల్ మూవ్మెంట్ అయినటువంటి బీసీ బిల్లుని ఈరోజు అసెంబ్లీలో ఆమోదింప చేసుకొని కేంద్రానికి పంపి, స్వతహాగా బీసీ బిడ్డ కాదు రేవంత్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో భాగంగా ఏదైతే కులగణన జరగాల్సిందే, వివక్షత పోవాలంటే, అసమానత తొలగాలంటే ఓ ఎక్స్రే, ఓ ఎంఆర్ఐ లాగా కులగణన జరిపి తీరాలంటే ఈరోజు మా రాహుల్ గాంధీ గారి ఆదేశాన్ని అందుకొని రేవంత్ రెడ్డి గారు స్వతహాగా బీసీ బిడ్డ కాకుండా కులగణన జరిపితే, పొన్నం ప్రభాకర్ గారు అసెంబ్లీలో బీసీ బిల్లును ప్రవేశపెట్టారు. నేను ఒక బీసీ బిడ్డగా ఆ బీసీ బిల్లును బలపరిచాను. ఇది నా జీవితంలో మరుపురాని ఘటన నుంచి ఆ రోజు కూడా అయిపోయింది. అలాంటి బీసీ బిల్లు ఈరోజు మేము ఆమోదం రాజకీయమే కాదు, ఉద్యోగ విద్యలో కూడా ఇవ్వాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నాం. అరే బిల్లు పెండింగ్లో ఉంటుంది, ఏడా నేను ఢిల్లీలో అసెంబ్లీ పార్లమెంట్ నడుస్తుంది, ఆ షెడ్యూల్ నైన్లో రాజ్యసభ చేర్పాలని చెప్పంటున్నాం. ఈరోజు మా క్యాబినెట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సహా మీ అందరం మూడు రోజులు అక్కడ కూర్చొని ఐదు ఆరు ఏడు మేము ఉద్యమాలు చేస్తూ ఉంటే కవిత నిన్నాక మొన్న ఏమంటుంది, నేను నాలుగు ఐదు ఆరు డెబ్బై రెండు గంటలు దీక్ష చేస్తాను, నీకే సంబంధం తల్లి అంటున్నాను. నిజంగా నీకు మా బీసీ అంత ప్రేమే ఉంటే మీ తండ్రి కేసీఆర్ గారు ప్రతిపక్ష నేత తీసుకొని వచ్చి ఢిల్లీ, అరే మా చిత్తశుద్ధి నిరూపించుకున్నాం, మేము అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినాం, పాస్ చేయించినాం, పంపినాం, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది. రెండు వేల పద్దెనిమిది షెడ్యూల్ రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని మార్చి ఆర్డినెన్స్ తీసుకుని వచ్చినాం. గవర్నర్ గారి దగ్గర పెండి కూడా వారు కూడా ఢిల్లీకి పంపినట్టున్నాడు. ఈ రెండు అక్కడ ఉన్నప్పుడు అక్కడ కొట్టాలి కానీ ఇక్కడ హైదరాబాద్ లేని రాజకీయం అవుతుంది. అంటే డైవర్షన్ పాలిటిక్స్, డ్రామాలు షురు. అరే మీ కుటుంబంలో గొడవ మా మీదేం తీసుకొస్తావు? ఈరోజు ఆ రోజు అధికారం ఉన్నప్పుడు నలుగురికే పరిమితమైంది పార్టీ. అధికారం పోయి ప్రతిపక్షం వచ్చినాక వరంగల్ సభలు చూసారు, ఇద్దరే మాట్లాడారు. ఇప్పుడు ఇద్దరికే పరిమితం అయిపోయింది. ఫోటోలు కూడా ఇద్దరే, మీరు బ్యానర్ మీద చూసిరు. అదే మా కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం ఉంటుంది. ఎస్సీ మాట్లాడతాడు, ఎస్టీ మాట్లాడతాడు, బీసీ మాట్లాడతాడు, మైనార్టీ మాట్లాడతాడు, సామాజిక కులాల వారీగా అందరినీ మాట్లాడించి అన్ని వర్గాలు కలుపుకొని పోతాం. కానీ వరంగల్ సభలో ఎవరు మాట్లాడారు? ఇద్దరే ఇద్దరు, దయాకర్ రావు గారు, కేసీఆర్ గారు. మీద ఉన్న ఫోటో చూడండి, కేటీఆర్, కేసీఆర్. హరీష్ ఫోటో కూడా కథ అయిపోయింది, కవిత ఫోటో కూడా ఒక కథ అయిపోయింది. ఆ రోజు నలుగురు నడిపారు అధికారం ఉన్నప్పుడు. ప్రతిపక్ష కేసుకి ఇద్దరికి వచ్చింది. ప్రతిపక్ష పాత్ర కూడా ఈరోజు సరిగా పోషించలేకపోతుంది కేసీఆర్ గారు. మేము అందరూ చూస్తున్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ కూడా చేసినటువంటి సందర్భంలో అసెంబ్లీలో మాట్లాడనమాట. ఈరోజు మేము ప్రజలకు ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకుపోయే కార్యక్రమం చేస్తామని సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.